ఈరోజు టీచర్స్ డే. చాలామంది మంచిగా వాట్సాప్లో స్టేటస్ పెట్టుకుంటారు, అందరికీ విషెస్ తెలియజేస్తున్నారు, తమ ఫేవరెట్ టీచర్స్ని వెతుక్కుని మరీ మంచిగా పోస్టులు పంపిస్తూ ఉన్నారు. అయితే ఒక్క మాట, చిన్నప్పుడు మన టీచర్స్ చెప్పిన మాటలు ఎంతవరకు మనకు గుర్తున్నాయి? వాటిని ఎంతవరకు మనం పాటిస్తున్నాం? India is my country, all Indians are my brothers and sisters, Bharat Mera Desh high అని ఎంతో గొప్పగా మనం చెప్పుకున్నాం. ఈరోజు ఏదైనా ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు కులాలు మతాలు చూసుకుంటారు, భేదాలు చూసుకుంటారు, వర్గాలు చూసుకుంటారు, వాళ్ళకి సహాయం చేయడానికి కూడా ఆలోచించేటటువంటి ఇరుకు మనస్తత్వాలు మనం చూస్తున్నాం కదా. విజయవాడలో ఇలాంటి భయంకరమైన పరిస్థితి వచ్చినప్పుడు అక్కడ ప్రజలకు హెల్ప్ చేస్తూ కూడా ఒకళ్ళ ఒక ఒక చోట నుంచి ఇంకొకళ్ళ చోటకి తీసుకెళ్ళడానికి, ఒక చోట నుంచి ఇంకొక చోటకి జనాలు తీసుకెళ్ళడానికి డబ్బులు అడుగుతున్నారు. ఒక పాలు ప్యాకెట్కి వెయ్యి రూపాయలు అడుగుతున్నారు, ఒక వాటర్ బాటిల్ తీసుకురావడానికి ఐదు వందలు అడుగుతున్నారని కొంతమంది మాట్లాడుతుంటే మనసు నిజంగా బాధ అనిపిస్తూ ఉంది. నిజమే, మన టీచర్స్ చెప్పిన మాటలు మనం గుర్తు చేసుకుందాం. బైబిల్ అంటుంది, యేసుక్రీస్తు గొప్ప గురువు, అద్భుతమైన గురువు, లవ్ your neighbour అని నేర్పించాడు, చూపించాడు. సో అలాంటి ఒక గురువుని ఈరోజు మాదిరిగా కలిగి ఉన్న క్రైస్తవులు ఎంతో గొప్ప సేవా పరిచర్య చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ గురువు బాటలో నడవడానికి మనల్ని మనం ఇంకా ట్యూన్ చేసుకుందాం. మనకు మాదిరి ఉంచిపోయాడు, ఆయన్ని ఇంకా మనం అనుసరించడానికి మనలో ఉన్న లోపాలను దేవుని ఎదుట మనం ఒప్పుకుందాం. దయచేసి ప్రతి ఒక్కరు ఆలోచించండి, జీవితం చాలా చిన్నది. చిన్న జీవితంలో మనం ప్రభు కోసం ఏం చేశాం? మన ప్రభు మనకి ఏం నేర్పాడు? ఆయన ఏం మాదిరి ఉంచాడు? ఎలా జీవించమన్నాడు? అంటే ఇరుకు మనస్తత్వాన్ని వదిలేసి, ప్రతి ఒక్కళ్ళ తప్పులంచటాన్ని వదిలేసి, ఒక మూఢభక్తిలో ఇరుక్కుని మనం ఏదో ఒకే చోట ఆగిపోవాలి అనేది ఆయన సంకల్పం కాదు. లేదా భయంతోనో నిరాశతోనో గిల్ట్తోనో గ్రీడ్తోనో బ్రతకమనేది ఆయన ఇష్టం కాదు. వెళ్ళాలి, ఎదగాలి, ఎదగనివ్వాలి, ఎదుగుతూ పోవాలి, చేయూతనివ్వాలి, చేయి అందించాలి, ఎన్నో బలహీన చేతులను పట్టుకుని లేవనెత్తాలి. సో ఇది కదా మన నుంచి ఆయన కోరుకునేది. సో ఇకనైనా చాలా చాలా చివరి రోజుల్లో ఉన్నాం. ఇకనైనా మనల్ని మనం ప్రశ్నించుకుందాం, మనం ఏ విధంగా దేవునికి మహిమ తెస్తున్నామో ఆలోచించుకుందాం. సాటి భారతీయుడికి ఏం చేస్తున్నామని మనస్సాక్షి మనల్ని అడుగుతున్నప్పుడు మనం ప్రశ్నించుకుందాం. దేవుని ఎదుట మోకరించి విజయవాడ కోసం ప్రార్థిద్దాము. విజయవాడ త్వరలోనే కోలుకోవాలని దేవుని ముందు మనము ఆయన పాదాలు పట్టుకుని అడుగుదాము. మన ప్రార్థనా జీవితాన్ని ఇంకా మెరుగుపరుచుకుందాం. ప్రతి ఒక్కరూ విజయవాడలో ఇబ్బందులు పడుతున్న ప్రతి ఒక్కరూ త్వరలోనే కోలుకోవాలని, విజయవాడ ప్రాంతం మళ్ళీ మునుపట్లాగే చక్కగా తయారవ్వాలని కోరుకుందాం. భారతదేశంలో ఎన్నో చోట్ల ఎన్నో ఇలాంటి డిజాస్టర్స్ వచ్చాయి. అలాగే ప్రపంచంలో ఎన్నో చోట్ల ఎన్నో డిజాస్టర్స్ వచ్చాయి. అయితే మనిషి నేర్చుకున్నది ఒక్కటే, కష్టం వచ్చింది కదా, ప్రకృతి విలయం వచ్చింది కదా అని చెప్పేసి మనిషి ఎప్పుడు కూడా ఆగిపోలేదు.
ఈ జీవన పోరాటంలో, ఈ సైకిల్లో పరిగెడుతూనే ఉన్నాడు, పరిగెడతాడు, ఇంకా పరిగెడతాడు. ప్రకృతి తన పనిలో ఎప్పుడు కూడా అలసిపోకుండా పరిగెడుతూనే ఉంది. అలాగే మనిషి కూడా పరిగెడతాడు. కాబట్టి తొందరలోనే ఇది మళ్ళీ మామూలు స్థితికి చేరుకోవాలని కోరుకుందాం. కేరళ రాష్ట్రంలో ఎంతో బీభత్సం జరిగింది, ఎంతో నష్టం జరిగింది, ఎన్నో కుటుంబాలు నిరాశ్రయాలు అయిపోయారు, ఎంతోమంది ఛాలెంజ్ని ఫేస్ చేశారు. అవన్నీ ఆలోచిస్తుంటే నిజంగా గుండె బరువెక్కుతుంది. మరి అలాగే మన విజయవాడ కూడా మళ్ళీ తిరిగి పునఃస్థితికి చేరుకుంటుంది, మళ్ళీ అంతా బాగుపడుతుంది అని మనం కోరుకుందాం. సద్భావనతో మనం ఆ ప్రాంత ప్రజల కోసం మంచిగా ఆలోచిద్దాం. దయచేసి ఈ విషయాలను మనసులో పెట్టుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.